మీ పార్టీ అధ్యక్షురాలిగా నేను రావడం జరిగింది కాబట్టి నియోజకవర్గా కోఆర్డినేటర్తో మొదలుపెట్టి ప్రతి నియోజకవర్గం కలర్ చేసుకుంటూ వద్దాం ఒక్కొక్క నియోజకవర్గంలో కోఆర్డినేటర్ మాట్లాడిన తర్వాత మిగతా ఆ నియోజకవర్గంలో ఎవరైనా సూచనలు ఇవ్వాలనుకున్నా మాట్లాడాలనుకున్నా చెయ్యలేపండి మైండ్ మీ దగ్గరకు వస్తుంది ఎక్కువ సుఖీక కొట్టకుండా అందరికీ నమస్కారం అని చెప్పి ఒక లైన్లో రెండు లైన్లలో ఈ పాయింట్ పార్టీ బలోపేతం కోసం ఏం చేస్తే బాగుంటుంది అన్న అంశం మీద మాత్రమే రెండు నిమిషాల్లో ముగించాలి థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఈ రోజు మేడం గారు నెల్లూరు జిల్లా పర్యటనలో భాగంగా మన జిల్లాకి స్టూడే వచ్చారు ఎంత నిమిషం మాట కాంగ్రెస్ రానున్న రోజుల్లో

కి రావటం జరిగింది ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులకి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికై వాళ్ళ మనసులో ఉన్న అయితేనేమి సూచనలు అయితేనేమి లేక వాళ్ళకున్న ఏమి ఇవన్నీ పెట్టడానికి తెలుసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను ఇక్కడికి రావడం జరిగింది కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో ప్రజల పక్షాన నిజంగా పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మిగతా పెద్ద పార్టీలన్నీ బీజేపీ పార్టీతో కుమ్మక్కైతే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు ప్రజల పక్షాన నిలబడి బీజేపీ చేసిన మోసానికి పార్టీలన్నీ ఆ బీజేపీకి ఇస్తున్న మద్దతుని ఖండిస్తున్న ఏకైక పార్టీ పదకొండు సంవత్సరాలుగా ప్రత్యేక హోదా దగ్గర నుంచి మొదలుపెట్టే ప్రతి అంశంలో బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి మోసమే చేసింది వెనుకోటే పోటీ అయినా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారైనా ఇప్పుడు చంద్రబాబు గారైనా అదే బీజేపీ పార్టీ పొత్తులుగా మారారు పొత్తులు పెట్టుకున్నారు చంద్రబాబు గారైతే ఏకంగా కూటమి కట్టారు పవన్ కళ్యాణ్ గారితో పాటు ఇక జగన్మోహన్ రెడ్డి గారైతే గత ఐదు సంవత్సరాలుగా అక్రమ పొత్తులు పెట్టుకున్నారు రాజశేఖర రెడ్డి గారి కొడుక ఇంటి కూడా మోడీకి దత్తపుత్రుడిగా మారి ప్రతి పిల్లలోనూ మద్దతు ఇచ్చారు మన ప్రాజెక్టులు ఇక్కడ పదవులు అదాని అంబారీ లాంటి వాళ్ళకి ఎన్నో కంట పెట్టారు ఇలా ఉన్న నాయకులంతా ఆంధ్ర ప్రజలకు అన్యాయం చేస్తుంటే నిలదీస్తున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు నిన్న పెద్ద సభ పెట్టారు దాంట్లో ఒక సంవత్సరం రోజులు వాళ్ళ పాలనని గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేశారు ఇంజన్ అన్నారు కానీ చంద్రబాబు గారు కొంతమంది జనాలకు ఇసులోనే ఇంజనో లేకపోతే ట్రబుల్ ఇంజన్గా మారుతున్నారో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం సూపర్ సిక్స్ అన్నారు ఇప్పటి వరకు అయితే సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపే అయ్యింది అన్నదాత సుఖీభవ అన్నారు ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామన్నారు ఇక్కడ ఒక్క రైతుకు కూడా ఇచ్చింది లేదు అలాగే తల్లి దీవన అన్నారు దాంట్లో కూడా ఇప్పటి వరకు ఒక్కరికి ఒక్క శైలుకు కూడా ఇచ్చింది లేదు పదహైదు రూపాయలు వాళ్ళు పది సంవత్సరానికి ఇస్తామన్నారు నిరుద్యోగ గుర్తు అయితేనేమి జాబ్ క్యాలెండర్ అయితేనేమి ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని వాగ్దానాలు చంద్రబాబు గారు విస్మరించారు మహిళా శక్తి అన్నారు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు దాదాపు రెండు కోట్ల మంది మహిళలు ఉంటారు కనీసం కోటి ఇరవై లక్షలైతే పేద మహిళలు ఉన్నారు వాళ్ళ సంవత్సరానికి పద్దెనిమిది వేలు నిర్దేశాలు నెలకు పదహైదు వందలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామన్నారు ఇప్పుడేమో దానికి పీ ఫోర్కి లింక్ పెడుతున్నారు ఇలా సిలిండర్ పథకమైనా మహిళలకు ఉచిత బస్సు అయినా లేక కరెంటు ఛార్జీలైనా కరెంటు ఛార్జీలు అయితే మరీ ఘోరంగా చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ముప్పై శాతం తగ్గిస్తామన్నారు తగ్గించడం కదా దేవుడు ఎక్కువ గత ప్రభుత్వం ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు జనం నెత్తిన మొదటి చంద్రబాబు గారు ఒక సంవత్సరంలోనే పదిహేడు వేల కోట్ల రూపాయలు జనం ఎత్తిన మొక్క ఇలా ప్రతి దాంట్లోనూ మోసమే చేస్తున్నారు కాబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవసరం ఉన్న పార్టీలన్నీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా మోడీ గారి దుట్టితే చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ అందరూ బీజేపీ పార్టీకే మద్దతు ఇస్తున్నాయి బీజేపీ పార్టీ ఏమో మనకు వెన్నుపోటు మీద వెన్నుపోటు పుడుస్తూనే ఉంది పదకొండు సంవత్సరాలుగా ప్రత్యేక హోదా లేదు పోలవరం ప్రాజెక్టు లేదు రాజధాని లేదు విశాఖ స్టీల్ ఇప్పటికీ ప్రైవేటైజ్ చేస్తామంటానే ఉన్నారు రాజధానికేమో అప్పులు ఇస్తారట రాజధాని కట్టివ్వాలి అన్నది మనకు వాగ్దానం అయితే ఇప్పుడు అప్పులు ఇస్తామని మొదలుపెట్టారు అలాగే పోలవరం ప్రాజెక్ట్ రాజశేఖర రెడ్డి గారు నలభై ఐదు మీటర్లు ఎత్తులో కట్టేనే అది గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టు ముప్పై లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు అంటే ఈ పోలవరం ప్రాజెక్టు నలభై ఒక్క మీటర్లకే తగ్గించింది